అందరికీ నమస్కారం అండి. Aadarsha Vaani యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈరోజు మనం చూడబోయేది visakhapatnam జిల్లా ఆనందపురం మండలం గుడిలోవలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి వారి దేవస్థానం. ఈ దేవస్థానంలో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శివకేశవులు ఉంటారండి. శివుడు ఉంటాడు, రంగనాథ స్వామి ఉంటాడు. ఈ దేవస్థానంలో శివుణ్ణి నారాయణేశ్వర స్వామిగా కొలుస్తారు. ఈ దేవస్థానంలో శివుడు, విష్ణువు ఒకే శిఖరం కింద ఉంటారు. At the same time Ranganatha Swamy గుడిలో శివలింగం కూడా ఉంటుంది. అక్కడ కూడా రంగనాథ స్వామి, శివుడు ఉంటాడు. యాక్చువల్గా రెండు గుళ్ళు అండి, ఒకటి శివాలయం, రెండోది రంగనాథ స్వామి గుడి. ఇక్కడున్న ప్రకృతి సౌందర్యం, వాతావరణం గురించి నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, మీరు వీడియోలో చూస్తున్నారు. నేను ఈ గుడికి వెళ్ళినప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరిగిందండి. అండ్ అద్భుతం అంటే అక్కడ ఉన్న వాళ్ళకి అది కామనే, బట్ నాకు చాలా గొప్పగా అనిపించింది. అది ఏంటంటే, నార్మల్గా నేను శివాలయంకి వెళ్ళినప్పుడు దర్శనం అది అయిన తర్వాత కొంతసేపు ప్రశాంతంగా కూర్చుంటాను, లేకపోతే ధ్యానం చేస్తాను. అలాగే ఇక్కడ కూడా కూర్చున్నప్పుడు నా వెనక నుండి ఒక పాము వెళ్ళిందండి. అక్కడే ఉన్న ఒక పెద్ద ఆవిడ ఆ విషయం నాకు చెప్పింది. చెప్పడం కూడా పెద్ద కంగారు పడలేదు, చాలా క్యాజువల్గా చెప్పింది. ఎందుకంటే ఆ పాము ఆ గుళ్ళోనే ఉంటుందంట. ఇంకా గుడి చరిత్ర విషయానికి వస్తే అక్కడ వాళ్ళు డిస్ప్లే చేసిన దాని ప్రకారం 130 ఏళ్ళు అని రాశారు. బట్ అక్కడ స్థానికులు చెప్పేదాని ప్రకారం ఏంటంటే ఈ గుడి 200 ఏళ్ల కంటే ముందు నుండే ఉంది. అసలు ఎప్పుడు నుండి ఉందో కూడా క్లారిటీ లేదు. కాలక్రమేణా కొందరు దాతలు, ధర్మరక్షకులు ఈ గుడిని గుర్తించి పునర్నిర్మాణం చేశారు. ఇంకా ఇక్కడ నారాయణేశ్వర స్వామి గుడి దగ్గర నిత్య పుట్టుధార అని ఒకటి ప్రవహిస్తుంటుందండి. అంటే దానికి ఎప్పుడు ఎండ్లెస్, అది ఇర్రెస్పెక్ట్ ఆఫ్ సీజన్స్ అక్కడ వాటర్ వస్తానే ఉంటాయి కంటిన్యూస్గా. యాక్చువల్గా ఆ దార పుట్టుక వేరే చోట ఎక్కడో ఉంటుందంటండి, 1 కిలోమీటర్ నడవాలంట. అట్ ప్రెసెంట్ ఆ వే బాగాలేదు, కార్తీక మాసంలోనే అవైలబుల్గా ఉంటుందంట, నీట్ చేస్తారంట మొత్తం. ఈ గుడి ఉన్న కొండల్ని బృహదాచలం అంటారు. ఈ గుడిని 130 ఏళ్ల క్రితం శ్రీ దంతులూరి నారాయణ గజపతిరాజు గారు నిర్మించారట. గుడి అడ్రస్ కూడా పెద్ద కాంప్లికేటెడ్ కాదు, హైవే నుండి జస్ట్ 1 కిలోమీటర్ ఉంటుంది. వైజాగ్ నుండి వెళ్ళే వాళ్ళు ఆనందపురం జంక్షన్ దగ్గర లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుని సర్వీస్ రోడ్లో కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకి అక్కడ డైరెక్ట్గా బోర్డు చూపిస్తుంది, విజ్ఞాన విహార స్కూల్ ఉంటుంది. కుదిరితే తప్పకుండా ఈ గుడికి వెళ్ళండి. అక్కడ కూర్చుని కొంతసేపు మెడిటేషన్ అది చేశానని చెప్పాను కదా, అక్కడ ఫీలే, ఆ వైబ్రేషనే డిఫరెంట్గా ఉంది. Full positive vibes. I strongly felt something is there. అదండి విషయం. మా ఎఫర్ట్స్ కనుక మీకు నచ్చితే, మమ్మల్ని మీరు సపోర్ట్ చేయాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడద్దు అనుకుంటే షేర్ కూడా చేయండి. Thank you for watching.